నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మనకి మహాశక్తివంతమైన ఒక ఏంజల్ డే అండి. అంటే త్రిబుల్ ఎయిట్ మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా రేపు పౌర్ణమి అనే విషయం కూడా మనందరికీ తెలుసండి. అంతేకాకుండా అండి, పౌర్ణమితో పాటు వరలక్ష్మి వ్రతం కూడా వచ్చింది మనకి ఈ శ్రావణ మాసంలో. శుక్రవారం మనకి చాలా అంటే చాలా మంచి రోజు అండి. అంతేకాకుండా లయన్స్ గేట్ పోర్టల్ డే అండి. నిజంగా ఒక లయన్కి ఎంత ఎంతైతే శక్తి ఉంటుందో, ఒక సింహానికి ఎంతైతే శక్తి ఉంటుందో, అలాంటి సింహానికి ఉన్నంత శక్తి అనేది మన మనకి మనం అట్రాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఈ విశ్వం మనకి సహాయం చేస్తుందండి. అందువల్ల ఏంజల్స్ ద్వారా మనం కొన్ని కొన్ని విషయాలను మనం పొందవచ్చు అనమాట. అందువల్ల మీరు రాత్రిలోపు, రేపు రాత్రిలోపు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు జరగాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి, మనం ప్రతిసారి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటున్నాము, స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే మనం స్విచ్ వర్డ్స్ని, ఏంజల్ నెంబర్స్ని పలానా రోజుల్లో ఉపయోగిస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. అలాంటి మంచి రిజల్ట్ని ఇవ్వగలిగే రోజు అండి రేపు. అంటే ఎనిమిది త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ని మీరు వినే ఉంటారు. మన ఛానల్లో చెప్పాము. ఒక త్రిబుల్ సెవెన్ కానీ, డబల్ వన్ డబల్ వన్ కానీ, త్రిబుల్ ఎయిట్ కానీ, త్రిబుల్ నైన్ గురించి ఆల్రెడీ మన వీడియోలో తెలియజేశామండి. అలాంటి త్రిబుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ని కనుక రేపు మనం ఉపయోగించగలిగితే, ఆ ఏంజల్ నెంబరు ఎలాంటి సమయాల్లో మనం ఉపయోగించాలి అనేది కూడా ఉందండి. అలా ఉపయోగించగలిగినప్పుడు నిజంగా ఈ విశ్వం మనకి మనం అనుకున్నది అనుకున్నట్టుగా మన దగ్గరికి తీసుకురావడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మంచి ఒక ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఒక విషయం అండి, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. రేపు చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు. ఇన్ని రోజుల నుంచి మీరు చేసి జరగకపోయినా సరే ఏం విచారించాల్సిన అవసరం లేదు. ఒకవేళ జరగలేదు కదా అని చెప్పి రేపు కూడా చేయటం మానేయకండి. నాకు ఇంకా చేశానక్క, నాకు ప్రయోజనం లేదు, విసుగొచ్చేసింది, నేను చెయ్యను ఇంకా అని చెప్పి మాత్రం అనుకోకండి. రేపు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకు ఇంతవరకు కూడా ఒక నమ్మకం అనేది కలగాలి అంటే రేపు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా విశ్వం విశ్వం మనకి ఎంత బాగా హెల్ప్ చేస్తుంది. ఈ పౌర్ణమి రోజున అంత శక్తి ఉంటుందండి పంచభూతాలకి. అందువల్ల మనం చేసే చిన్న చిన్న పరిహారాలకి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. నిజంగా ఏంజల్ నెంబర్స్కి ఎందుకు అంత శక్తి అని అంటే, మనం చేసే ప్రతి పనికి కూడా అండి ఏంజల్స్ మనకి మంచి దారి చూపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక త్రిబుల్ ఎయిట్ నెంబర్ని చూస్తే ఒక రకంగా మనకి పాజిటివ్గా అనిపిస్తుంది. త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ సెవెన్కి ఒక ఒక అర్థం అనేది ఉంటుంది. డబల్ వన్ డబల్ వన్కి ఒక అర్థం అనేది ఉంటుంది. అలాగా రేపు త్రిబుల్ ఎయిట్ అనే ఒక నెంబర్కి నిజంగా చాలా అంటే చాలా శక్తి అండి. శుక్రవారం నాడు అష్టైశ్వర్యాలను ప్రసాదించగల ఒక నెంబరుతో పాటు మనకి లయన్స్ పో లయన్స్ గేట్ పోర్టల్ అండి. అంటే నిజంగా ఒక విశ్వానికి ఒక ఎంత శక్తి ఉంటుందో అంతకంటే వన్ హండ్రెడ్ రెట్లు అనమాట, వంద రెట్లు మనకి ఆ శక్తిని మనం పొందాలి అని అంటే రేపు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అని అంటే ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఏమి లేదండి, బిర్యానీ ఆకు మాత్రమే. బిర్యానీ ఆకుతో ఎప్పుడూ చేయబోయే పరిహారాలేనండి. త్రిబుల్ ఎయిట్. నిజంగా ఈ త్రిబుల్ ఎయిట్ని కూడితే మనకి ఎంత వస్తుందండి? ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారును ఎనిమిది ఇరవై నాలుగు అండి. ఇరవై నాలుగుని కూడితే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అంటే ఎవరికండి? మనకి శుక్రభగవానుడికి ఇష్టమైన సంఖ్య. ఆరు అంటే శుక్రభగవానుడు నివసించే స్థలం. అలాంటి శుక్రవారం నాడు మనం ఉదయాన్నే అండి, ఇప్పుడు ఎప్పుడు ఉపయోగించాలి, ఎప్పుడు చేయాలి పరిహారం అని అంటే రేపు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు కానీ, లేదంటే రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి. అంతేకాకుండా రేపు తేదీ కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల కలిసి వచ్చిందండి. ఎందుకు త్రిబుల్ ఎయిట్ మ్యాజికల్ డే అంటున్నాము అని అంటే డేటు ప్లస్ నెల కూడా మనకి ఎనిమిది అనే సంఖ్యతో కలిసి వచ్చింది కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ప్రపంచానికి వెయ్యి రెట్ల శక్తి ఉంటుందండి రేపు. అందువల్ల మీరు ఒక ఎనిమిది బిర్యానీ ఆకులను తీసుకోండి ఫ్రెండ్స్. మీ మనం ఇంతవరకు కూడా ఏదైనా ఒక్క కోరిక గురించి అనుకోవాలి, ఒక్కటి సంకల్పాన్ని చేసుకోవాలి అని అనుకుంటూ చేస్తున్నాము. రేపు మహా అద్భుతమైన రోజు కాబట్టి ఎనిమిది కోరికలనండి, ఎనిమిది బిర్యానీ ఆకులను తీసుకోండి. మీ ఎనిమిది కోరికలు ఏదైతే ఉన్నాయో అవి బిర్యానీ ఆకు మీద ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క కోరికని పాజిటివ్గా రాయండి. మీకు సొంతిల్లు కావాలనుకోండి, నాకు సొంతిల్లు దక్కింది, సొంత ఇంట్లో నివసిస్తున్నాను. ఉద్యోగం కావాలనుకోండి, ఉద్యోగం దక్కింది. కారు కొనాలనుకుంటున్నారనుకోండి, కారు కొన్నాను. అలా పాజిటివ్గా ఎనిమిది కోరికల్ని ఎనిమిది బిర్యానీ ఆకుల మీద రాయండి. అంటే బేలీఫ్ అనేది మీరు చూసే ఉంటారు కదా, బిర్యానీ ఆకు అంటే మనకి బేలీఫ్ అనమాట. మనం నిజంగా వంటలో వంటగదిలో ఉపయోగిస్తూ ఉంటాం కదా, మనం వంటలకు ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి బిర్యానీ ఆకుల్ని ఎనిమిదిని తీసుకొని మీరు చక్కగా ఎనిమిది కోరికల్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో, రెడ్ కానీ గ్రీన్ కానీ ఇలా రాసుకోండి. మీకు చక్కగా ఎనిమిది కోరికలను ఇప్పుడు చెప్పినట్టుగా పాజిటివ్గా రాసేసి ఇంకా ఆ రోజు రాత్రి అండి, అంటే రేపు రాత్రికి మీరు రాసేసిన తర్వాత ఆ ఎనిమిది ఆకుల్ని కూడా మీరు అరచేతిలో పెట్టుకొని ఇలా నాకు దక్కినందుకు, అంటే ఈ ఎనిమిది కోరికలు కూడా నాకు దక్కినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి ఆ ఎనిమిది ఆకుల్ని, బిర్యానీ ఆకుల్ని కూడా మీరు ఏదైతే రాసారో ఆ బిర్యానీ ఆకులన్నిటినీ కూడా ఒక చిన్న ప్లేట్లో కానీ దేంట్లో కానీ వేసి బర్న్ చేసేసేయండి. చేసేసాక అంతా పూర్తిగా కాలిపోయాయి అనుకోండి, ఆ బిర్యానీ ఆకులన్నీ కూడా పూర్తిగా కాలిపోవాలి. కాలిపోయిన తర్వాత మీరు డాబా మీదకి కానీ లేదంటే బయటికి కానీ వెళ్ళి ఆ పొడి వస్తుంది కదా, బిర్యానీ ఆకుల్ని కాల్చినప్పుడు వచ్చింది వస్తుంది కదా పొడి, ఆ పొడిని బయటికి ఊదేసేయండి. నిజంగా ఖచ్చితంగా అండి, ఇన్ని రోజుల నుంచి జరగని ఒక విషయం అనేది రేపు జరగడానికి అవకాశం ఉంటుందండి. చక్కగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఒకరోజు ఒకరోజు అనేది మనకి మ్యాక్సిమం మనం తెలియచేస్తున్నామండి.
అంటే కొంత ముందు వెనక కూడా కావచ్చు, అందువల్ల మనం భయపడాల్సిన అవసరం లేదండి. కానీ విశ్వం మన దగ్గరికి తీసుకొచ్చే తీసుకురావడం అనేది ఖాయం. ఇది చాలా చిన్న విషయం అండి. దీని ఇలా చేయటం వల్ల మనకి ఎలాంటి ఒక నష్టం అనేది రాదు. కాబట్టి చక్కగా నమ్మకంతో చేసుకోండి. రేపు ఉదయాన్నే ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు కానీ, లేదంటే రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు కానీ ఎవరూ మర్చిపోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.